అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం మేషం నుంచి మీనం వరకు అంటే ద్వాదశ రాసుల వారికి గోచారం ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఈ మాసంలో గ్రహ మార్పులు ఎక్కడ జరుగుతున్నాయో తెలుసుకుందాం. అంటే ఏ రాశిలో గ్రహ మార్పులు జరుగుతున్నాయో తెలుసుకుందాం. అట్లనే ముందుగా చూసినట్టయితే గురువు 1వ తారీఖున మేషం నుంచి వృషభానికి మారుతున్నాడు. ఆ తర్వాత బుధుడు 10వ తారీఖున మీనం నుంచి మేషానికి మారుతున్నాడు. ఆ తర్వాత సూర్యుడు 14వ తారీఖున మేషం నుంచి వృషభానికి మారుతున్నాడు. తర్వాత శుక్రుడు కూడా 19వ తారీఖున మేషం నుంచి వృషభానికి మారడం జరిగింది. అట్లానే ఇప్పుడు గోచార ఫలితాలు తెలుసుకునే ముందు మీలో ఎవరికైనా సరే మీ ప్రత్యేకంగా మీ పర్సనల్గా మీ జాతకం తెలుసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, అట్లనే మీరు ఏదన్నా ఇబ్బందులు పడుతుంటే వాటికి పరిహారం కావాలన్నా కింద కనిపిస్తున్న ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అట్లానే వాట్సాప్ నెంబర్లో నాకు ఒకసారి మీరు ఫాలో అయ్యి ఆ వాట్సాప్ నెంబర్కి ఒకసారి నాకు మెసేజ్ పెట్టినట్టయితే కనుక నేను పర్సనల్గా మీ జాతకాన్ని చూసి మీ జాతకాన్ని వీక్షణ చేసి అందులో ఏ గ్రహాలు బాగున్నాయో బాలేదో చెప్పి దానికి తగ్గ పరిహారం చెప్పడం జరుగుతుంది. ఈ గోచారం ఎంతవరకు అంటే కేవలం 100లో 40% వరకు మాత్రమే. మిగిలినదంతా కూడా ఖచ్చితంగా మీ జాతకాన్ని చూసి మాత్రమే దానికి తగ్గ గ్రహశాంతి చేసుకుంటే చక్కటి ఫలితాలు, చక్కటి దైవానుగ్రహం కలుగుతుందని కూడా మనం తెలుసుకోవాలి. అట్లానే మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా అక్కడ కూడా వెళ్ళి నన్ను సంప్రదించండి. ఇక గోచార ఫలితాల్లోకి వెళదాము. ఇప్పుడు వృషభ రాశి వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారికి చూస్తే ముందుగా లగ్నంలో గురువు చాలా యోగిస్తున్నాడు. అట్లానే వ్యయంలో సూర్యుడు, వ్యయంలో శుక్రుడు, వ్యయంలో బుధుడు కూడా సంచారం జరుగుతుంది. అట్లానే వ్యయాధిపతి అయిన కుజుడు లాభంలో రాహుతో కలిసి ఉన్నాడు. అట్లానే శని దశమ స్థానంలో ఉన్నాడు. అట్లానే వీరికి పంచమంలో కేతు ఉన్నాడు. ముఖ్యంగా చూసినట్టయితే సంతాన రీత్యా చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయండి. దంపతులకి సంతానం కోసం ప్రయత్నం చేసేవారు ఎవరైతే ఉంటారో వారికి సంతాన రీత్యా ఇబ్బందులు ఉంటాయి. అయితే సంతానకారకుడైన గురువు లగ్నంలోనే ఉన్నాడు, మరి సంతాన స్థానంలో కేతు ఉన్నాడు. ఎట్లా ఉంటుందంటే మీ జాతకాన్ని బట్టి, పూర్తిగా మీ జాతకాన్ని బట్టి, అంటే ఈ గోచారాలు కాకుండా మీ జాతకాన్ని బట్టి మీ సంతాన స్థానం ఎలా ఉంది అనేది ఇక్కడ ఆ ఫలితాన్ని అయితే ఇచ్చావు. మీ జాతకంలో సంతాన స్థానం బాగుంటే కనుక చక్కటి సంతానం కలిగే అవకాశం ఉంది. లేదు సంతాన స్థానం కొంచెం అనుకూలించట్లేదు మీ జాతకంలో అంటే ఇక్కడ కూడా అదే ఆ విధంగానే పరిణామాలు కూడా ఉంటాయి. అది కొంచెం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత చూసినట్టయితే వ్యయంలో సూర్యుడు ఉన్నాడు. ఎప్పుడైతే కుటుంబానికి అధిపతైన సూర్యుడు, చతుర్థానికి అధిపతైన సూర్యుడు వ్యయస్థానంలో ఉంటాడో ముందుగా జరిగేది ఏమిటయ్యా అంటే తండ్రి కొడుకులకి ఏదైనా చిన్నపాటి గొడవలు జరిగే అవకాశం ఉంది. ఆస్తి విషయాల్లో కానీ చిన్నపాటి ఇబ్బందులు తండ్రి కొడుకులకి జరిగే ఆస్కారం అయితే ఉంది. కొంచెం ఇద్దరు కూడా ఈ 14వ తారీఖు దాకా, 14 తర్వాత ఎట్లాగో లగ్నంలోకి వస్తాడు కాబట్టి అంత ఇబ్బంది ఉండదు. 14వ తారీఖు దాకా, మే 14 దాకా తండ్రి కొడుకుల మధ్య ఏదన్నా చిన్న వాదం వస్తుంది అన్నప్పుడు ఎవరో ఒకళ్ళు తగ్గిపోవడం చాలా మంచి విషయం. తర్వాత వచ్చేసరికి శుక్రుడు కూడా వ్యయంలో ఉన్నాడు. శుక్రుడు ఏమయ్యాడు? లగ్నాధిపతి అయ్యాడు. ఆరో స్థానానికి రుణానికి అధిపతి అయ్యాడు. ఎప్పుడైతే రుణానికి లగ్నానికి అధిపతైన శుక్రగ్రహం వీరికి వ్యయంలో ఉంటుందో చిన్న ధన నష్టాన్ని చేస్తాడు. చిన్నపాటి ధన నష్టాన్ని మీరు ఎవరికన్నా అప్పు ఇచ్చినా, మీరు ఎక్కడన్నా అప్పు తీసుకున్నా దాన్ని తీర్చడానికి లేదు వారి దగ్గర నుంచి తీసుకోవడానికి చిన్నపాటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి ఎవరికి అప్పు ఇవ్వద్దు, ఎవరి దగ్గర అప్పు తీసుకోవద్దు. అట్లానే దంపతులకు కూడా చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి శుక్రుడి వల్ల. అట్లానే ద్వితీయ ధనాధిపతైన బుధుడు చూసినట్టయితే వీరికి వ్యయంలోనే ఉన్నాడు. కొంచెం వ్యాపారస్తులకి చిన్నపాటి ధన నష్టం, అంటే ఏదైతే సామాన్లు అమ్ముడు పోదో ఆ సామాన్ని వచ్చి కొట్లో పెట్టుకుంటారు, దానివల్ల ధన నష్టమే కదా. కాబట్టి అలాంటి పనులు చేయకుండా కొంచెం ఆలోచించి ఒక అడుగు ముందుకు వేయడం అనేది మంచిదన్నమాట. లేదు అసలు ఈ మాసం అంతా కూడా ఎలాంటి కొత్త స్టాక్ని తెచ్చుకోవడం అంత మంచి పని అయితే కాదు, వచ్చే మాసంలో చూసుకోవచ్చు. కాబట్టి ఈ కొంచెం వ్యాపారస్తులకి చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. తర్వాత వచ్చేసరికి కుజుడు వీరికి లాభంలో ఉన్నాడు. కుజుడు ఎప్పుడైతే లాభంలో ఉంటాడో వ్యవసాయ రంగాల్లో వారికి కొంచెం అనుకూలమైన మాసం అనే చెప్పాలి. అయితే ఈయన రాహుతో కలుస్తున్నాడు. ఒక 10వ తారీఖు దాకైతే వీరికి కొంచెం అనుకూలంగా ఉంటుంది. 10 తర్వాత ఏమవుతుంది, పూర్తిగా రాహులో కలిసిపోతాడు ఈ కుజుడు. ఎప్పుడైతే పూర్తిగా రాహులో కుజుడు కలిసిపోతాడో ఈయన ఏదైతే పని అనుకుంటున్నాడో ఆ పనిని చేయనివ్వడు. కొంచెం మీలో వేగం తగ్గడం, లేదు మీలో కొంచెం అనారోగ్య సమస్యలను ఇవ్వడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అనారోగ్య ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి కొంచెం ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిదన్నమాట. తర్వాత వచ్చేసరికి శని వీరికి 10వ స్థానంలో ఉన్నాడు. ఎప్పుడైతే శని దశమంలో ఉంటాడో శ్రమకు తగ్గ ఫలితాన్ని ఇస్తాడు. ఎప్పుడైతే మీరు బాగా శ్రమపడి మీరు ఎప్పుడైతే బాగా చెమటోర్చి పనిచేస్తాడో ఆ చెమటకు తగ్గ ఫలితాన్ని, అంటే దానికి తగ్గ ధనాన్ని కానీ దానికి తగ్గ ఆరోగ్యాన్ని కానీ ఇవ్వడం జరుగుతుందన్నమాట శని దశమంలో ఉంటే. తర్వాత చూసినట్టయితే వీరి కేతు ఎట్లాగో పంచమంలో ఉన్నాడు, అంత యోగించట్లేదని చెప్పాం. పూర్తిగా చూసినట్టయితే వృషభ రాశి వారికి కొన్ని గ్రహాల అనుకూలత ఉంది, కొన్ని గ్రహాల అనుకూలత అయితే లేదనే చెప్పాలి. కాబట్టి వీరి మాసమంతా కూడా కొంచెం జాగ్రత్త వహించడం కొంచెం మంచి విషయమే. ఇప్పుడు వీరు చేసుకోవాల్సిన పరిహారం ఏమిటో తెలుసుకుందాం. వీరు వచ్చేసరికి ముఖ్యంగా నాగేంద్ర స్వామికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయడం చాలా ఉత్తమం. అట్లానే వీరు ముఖ్యంగా చేయాల్సింది ఏమిటి అంటే కృష్ణుడికి, సంతాన గోపాలుడికి ఆరాధన చేస్తే వీరికి సంతాన యోగం అనేది ఉండే అవకాశం ఉందన్నమాట. మీ జాతకాల్లో ఏదైనా సంతాన ఇబ్బందులుంటే కృష్ణుడికి, సంతాన గోపాలుడికి ఆరాధన చేస్తే ఆ సంతాన ఇబ్బందులు సమస్య నుంచి మీరు బయటపడే అవకాశం ఉంది. కాబట్టి చూశారు కదా, వృషభ రాశి వారికి ఈ మాసమంతా కూడా గోచారం ఈ విధంగా నడిచింది. మీ మిత్రుల్లో కానీ లేదు మీ బంధువుల్లో కానీ వృషభ రాశి జాతకులు ఎవరైనా ఉంటే ఈ వీడియోని ఖచ్చితంగా వారికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. అట్లానే వృషభ రాశి వారికి ఈ మాసమంతా కూడా అంటే మే నెలంతా కూడా ఎలా గడిచిందో కూడా నాకు కింద కామెంట్లో చెప్పే ప్రయత్నం కూడా చేయండి. ఇక సెలవు.